వైసీపీ అధ్యక్షుడు జగన్ ఇక అసెంబ్లీ వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామంటున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా గుర్తిస్తే సభలో మాట్లాడడానికి మైకు హక్కుగా దక్కుతుందని వాదిస్తున్నారు. ఇకపై అసెంబ్లీ జరిగినప్పుడల్లా ప్రెస్ మీట్ పెట్టి తాను మాట్లాడాలనుకుంటున్నది మాట్లాడతానంటున్నారు. జగన్ హాజరు కాకపోతే ఆ పార్టీ ఎమ్మెల్యేలైనా శాసనసభకి హాజరవుతారో లేదో క్లారిటీ లేదు. మాజీ ముఖ్యమంత్రి అలా మాట్లాడుతూ పీసీసీ చీఫ్ షర్మిలకు మరోసారి టార్గెట్ అయ్యారు. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పోనప్పుడు జగన్ టీం అంతా రిజైన్ చేయాలని షర్మిల డిమాండ్ చేస్తున్నారు.
అసెంబ్లీ సమావేశాలపై జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కనీసం 10% మంది ఎమ్మెల్యేలున్న పార్టీకే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా దక్కుతుంది. ఆ పార్టీ ఎల్పీ నేతకు ప్రతిపక్ష నేత హోదా దక్కుతుంది. ఎప్పటినుంచో అదే సంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. అయితే జగన్ మాత్రం తనకు హోదా ఇవ్వాల్సిందే అంటున్నారు. అసెంబ్లీలో ఉండేది అధికార పక్షం, ప్రతిపక్షం మాత్రమేనని, అటువంటప్పుడు తనను ప్రతిపక్ష నాయకుడిగా ఎందుకు గుర్తించరని ప్రశ్నిస్తున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా గుర్తిస్తే సభలో మాట్లాడడానికి మైక్ హక్కుగా ఇవ్వాల్సి ఉంటుందని, సభానాయకుడికి ఎంత సమయం ఇస్తారో ప్రతిపక్ష నాయకుడికి అంతే టైం కేటాయించాలని తనదైన లాజిక్ వినిపిస్తున్నారు. అసెంబ్లీలో ఎవరూ ప్రశ్నించకూడదన్న దుర్మార్గమైన ఆలోచనతోనే తనను ప్రతిపక్ష నేతగా గుర్తించడం లేదని విమర్శిస్తున్నారు. ఆ క్రమంలో ఇకపై అసెంబ్లీ జరిగినప్పుడల్లా ప్రెస్ మీట్ పెడతానంటూ ఇక తాను అసెంబ్లీకి రానని చెప్పకనే చెప్పేశారు. జగన్ వ్యాఖ్యలపై ఇప్పుడు వైసీపీ నేతల్లోని హాట్ డిబేట్ నడుస్తోంది. ఇకపై అసెంబ్లీ సమావేశాలకు జగన్ దూరంగా ఉండడానికి ఫిక్స్ అయ్యారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. శాంతి భద్రతలు క్షీణించిపోతున్నాయని, రాష్ట్రంలో హత్యలు అరాచకాలు పెరిగిపోతున్నాయని అంకెలతో సహా లెక్కలు చెప్తూ జగన్ తెగ హడావుడి చేస్తున్నారు. ఢిల్లీలో ధర్నా కూడా చేసి వచ్చారు. పాపం అక్కడ ప్రధాని మోదీకి ఫిర్యాదు చేయాలని భావిస్తే జగన్కి కేంద్రం పెద్దలెవరూ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. జగన్ తమ పార్టీ వారిపై జరిగిపోతున్నట్టు చెప్తున్న హత్యాకాండ గురించి ఏపీ ప్రభుత్వంలోని కూటమి నేతలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. నోటికొచ్చిన లెక్కలు చెప్పడం కాదని ఆధారాలుంటే చూపించాలని హోంమంత్రి అనిత డిమాండ్ చేస్తున్నారు. జగన్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా సూచించారు. అయినా జగన్ ఓటమి భారం నుంచి కోలుకోనట్లు అసెంబ్లీలో ముఖం చూపించడానికి ఇష్టపడడం లేదు. ఆ క్రమంలో మాజీ సీఎం జగన్పై AP PCC chief YS Sharmila Reddy మరోసారి పదునైన విమర్శలు గుప్పించారు. జగన్ను టార్గెట్ చేస్తూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. అసెంబ్లీకి పోని జగన్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలన్నారు. సిగ్గు సిగ్గు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ తనదైన శైలిలో టార్గెట్ చేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతా అనడం జగన్ అజ్ఞానానికి నిదర్శనమని ధ్వజమెత్తారు.
మోసం చేయడం మీకు కొత్తేమీ కాదు జగన్మోహన్ రెడ్డి అంటూ ఫైర్ అయ్యారు. మిమ్మల్ని ఎన్నుకుని అసెంబ్లీకి పంపిన ప్రజలను ఇలా వెర్రిగా వింతగా మోసం చేయడం, ఓట్లు వేసిన ప్రజలను అవమానించడం మీకే చెల్లిందని పేర్కొన్నారు షర్మిల. అసెంబ్లీకి పోకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన చేయడం దివాళాకోరుతనమన్నారు. 5 ఏళ్ల పాలనలో అంతా అవినీతి, దోపిడీ అని, రాష్ట్రాన్ని మీరు అప్పుల కుప్ప చేసి పెట్టారని విమర్శించారు షర్మిల. ఆమె ఇప్పటికే జగన్ ఢిల్లీ ధర్నాన్ని పెద్ద డ్రామాగా కొట్టిపారేశారు. అసెంబ్లీకి పోనని చెప్తున్న జగన్ ప్రతిపక్ష హోదాకే కాదు, ఎమ్మెల్యే హోదాకు కూడా అర్హులు కారని షర్మిల ధ్వజమెత్తారు. బడికి పోను అనే పిల్లోడికి టీసీ ఇచ్చి ఇంటికి పంపిస్తారు. ఆఫీసుకు పోననే పని దొంగను వెంటనే పనిలోంచి పీకేస్తారు. అలాగే ప్రజా తీర్పును గౌరవించకుండా అసెంబ్లీకి పోను అంటూ గౌరవ సభను అవమానించిన వాళ్లకు ఎమ్మెల్యేగా ఉండే అర్హత లేదని, ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పోనప్పుడు మీరు ఆఫ్రికా అడవులకు పోతారో అంటార్కిటికా మంచులోకే పోతారో ఎవడికి కావాలని ప్రశ్నించారు. అసెంబ్లీకి పోని జగన్ అనుకో తక్షణం మీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మరి దీనిపై జగన్ రియాక్షన్ ఎలా ఉంటుందో కానీ వైసీపీలో మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలైనా అసెంబ్లీలో కనిపిస్తారో లేకపోతే జగన్ బాటే పడతారో చూడాలి.